హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియో చూసేద్దామా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఇవి సొర చేపలు అండి. ఈ చేపలు బాగా టేస్ట్గా ఉంటాయి. వీటిని చేసే విధానం అన్నమాట. లోపల కట్ చేసి ఈ వేస్ట్ అంతా పేగులు అవన్నీ తీసి నీట్గా కడుక్కోవాలండి బాగా. లేకపోతే ఇవి చాలా చేసేటప్పుడు బాగా వాసన వస్తాయి. ఇంత బాగా నీట్గా కడుక్కోవాలి. ఇవి ఎంత బాగా నీట్గా కడిగిన తర్వాత కొంచెం ఉప్పు వాటరు వేసి చాలా ముక్కలంతా ములిగేటట్టుగా వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టి బాగా ఉడికించాలండి.
ఇది ఉడికిందని మనం చూస్తున్నప్పుడు తెలియాలంటే ఆ చేప స్కిన్ ఇడిలిపోవాలన్నమాట. చేప మీద నుంచి అలా విడిలిపోయి అలా పగిలిపోయినట్టుగా విడిలిపోతుంది. అప్పుడు మనకి ఉడికిందని బాగా తెలుస్తుంది.
ఆ ఉడికిన తర్వాత వేస్ట్ వాటర్ ఉండుద్ది కదా, ఆ వాటర్ అంతా వంపేసి అవి చల్లారి పెట్టుకుని చక్కగా అప్పుడు చల్లారిన తర్వాత మెల్లగా ఒలవాలండి. ఆ ఒలిచేటప్పుడు చాలా నిదానంగా తోలంతా నీట్గా ఒలిచేటప్పుడు చేయి కాలుతూ ఉన్నప్పుడు కొంచెం వాటర్ పెట్టుకుని చేయి తడుపుకుంటూ నీట్గా ఒలిచేసుకోవాలి. ఆ స్కిన్ అంతా తీసేసుకుని లోపల ఉన్న మాంసం, ఫిష్ మాంసం మాత్రం చక్కగా నీట్గా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిల్లో ముళ్ళు లాంటివి ఉంటాయి, అంటే అవి ముళ్ళు గుచ్చుకోవు. అవి తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకే ఇందులో ఏది వేస్ట్ అవ్వదు. ఒక స్కిన్నే జాగ్రత్తగా స్కిన్ తీసి పారేసేసుకోవాలి. నీట్గా ఒలుచుకోవాలి. ఒలుచుకునేటప్పుడే కొంచెం పని ఉంటుంది అన్నమాట. ఈ ఫిష్కి ఇంక ఇంకెక్కడ పని ఉండదు, ఆ ఒలవడమే పని. ఉడికిన తర్వాత ఆ స్కిన్ అంతా ఒలిచి పారేసుకుని లోపల ఉన్న ఆ మాంసం అంతా తీసుకుని పక్కన పెట్టుకుని చక్కగా అదిగో చూసారా ఎలా ఒలిచేసామో. ఈ ఒలిచేసింది చక్కగా మొత్తం అందులో నీటి ఏం లేకుండా వంపేసుకుని ఆ మాంసం అంతా బాగా పిసికేయాలన్నమాట. అంటే పప్పు పప్పు కింద అయిపోవాలి, ముక్కలు ముక్కలుగా లేకుండా. ఇలా ఒలిచేసుకున్నది ఇందులో సరిపడగా ఉప్పు, సరిపడినంత కారం, మన టేస్ట్కి సరిపడినట్లుగా వేసుకుని కలిపేసుకోవాలన్నమాట. మొత్తం బాగా
ఉప్పు కారం మన టేస్ట్కి సరిపడినట్టు వేసుకుని బాగా కలిపేది.
మొత్తం అంతా పప్పులాగా ఉండాలి. ఆ పప్పులో ఉప్పు కారం అంతా కలిపేసుకోవాలి ఇలా అన్నమాట. ఇలా కలిసిపోయిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిబందు, కొత్తిమీర, దగ్గర దగ్గర కేజీ ఉల్లిపాయ ఉల్లిపాయలు పడతాయి అన్నమాట. అంటే పచ్చిమిరపకాయలు కూడా ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు కోసాను. ఇదంతా ఎక్కువ నూనె పడుతుంది ఇందులో, పావు కేజీ దాకా నూనె పట్టిందనమాట.
అన్నీ వేసేసుకొని ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిబందు, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి గోల్డెన్ కలర్ వచ్చేంతగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా మాడిపోకూడదండి, టేస్ట్ మారిపోతుంది మళ్ళీ. చక్కగా దగ్గరుండి గోల్డెన్ కలర్ రావాలి, లేకపోతే ఉల్లిపాయ ముక్కల్లాగా తెల్లగా కనిపించినాయి అనుకో అసలు ఏం బాగోదు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు చక్కగా దగ్గరుండి ఫ్రై చేసుకుని ఇప్పుడు అల్లం పేస్టు, తగినంత పసుపు వేసుకుని చక్కగా ఇది అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు పసుపు అన్నమాట, ఇది పసుపు కూడా వేసి మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ సొర చేప మొత్తం ఇందులో వేసుకోవాలన్నమాట పొరుటాన్లాగా. ఇది చక్కగా ఒక్క అరగంట సేపు పడుద్దండి ఏగటానికి. చక్కగా మంచిగా ఇలా అరగంట సేపు మగ్గిన తర్వాత చిన్న మంట మీద మగ్గ పెట్టుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర, కొంచెం మసాలా పొడి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్.